అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్. రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా కొత్త రేషన్ కార్డు కోసం, కొత్త పెన్షన్ కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. సో ప్రభుత్వం ఇంకా వాటి మీద ఎటువంటి <clears throat> నిర్ణయాలు తీసుకుంది, ఎటువంటి అప్డేట్స్ ఉన్నాయి ప్రస్తుతానికి, వాటి డిలే అవ్వడానికి గల కారణం ఏంటి, వాటి గురించి మన యొక్క వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. సో ఇంకా ఎవరైతే ఈ యొక్క ఛానల్ చూస్తూ వీడియోస్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్తే, రాష్ట్రంలో చాలామంది ఇప్పటికీ ఎదురు చూస్తుంది ఏంటంటే మెయిన్గా ఏంటంటే రేషన్ కార్డులు, సెకండ్ స్టెప్ నుంచో పెన్షన్ అనమాట. సో మనకి ఆల్రెడీ మనం గత వీడియోలో చాలా డిస్కస్ చేసుకున్నాం. పెన్షన్లకు సంబంధించి కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారనుకుంటే ఫస్ట్ వెరిఫికేషన్ అయిన తర్వాతే కొత్త పెన్షన్లు ఇస్తామని చెప్పారు. అది గన్ షాట్ అది. సో అది ఎప్పుడైతే వెరిఫికేషన్ కంప్లీట్ అవుతాయో అప్పుడు కొత్త పెన్షన్లు అని ఇవ్వడం అనేది జరుగుతూ ఉందని చెప్పారు. చాలామంది <clears throat> చాలామంది ఒక గ్రామ స్థాయిలో చాలామంది పెన్షన్లు అడుగుతున్నారని పైకి కూడా పై అధికారులు చెప్పడం జరుగుతుంది. వాళ్ళు పై అధికారులు పైన ఉన్న గవర్నమెంట్కి చెప్పడం వల్ల ఏమవుతుందంటే ఈ వన్ ఇయర్ లోపు కాకుండా మధ్యలో ఎక్కడైనా సరే ఈ వన్ ఇయర్ లోపు ఎక్కడైనా సరే వెసులుబాటు ఉంటే ఇచ్చేయడానికి అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. సో మ్యాక్సిమం అయితే అదొక ఫీడ్బ్యాక్ అనమాట. ప్రస్తుతానికైతే మాత్రం ఈ కంప్లీట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిన తర్వాత తర్వాత మాత్రమే కొత్త పెన్షన్ అనేది రిలీజ్ చేయడానికి అవకాశం ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి రైస్ కార్డ్స్. రైస్ కార్డుకి సంబంధించి కూడా చాలామందికి ఏంటంటే ఒక రైస్ కార్డు అంటే కుటుంబ యూనిట్గా తీసుకొని రైస్ కార్డులు ఇస్తారనమాట. సో ఇప్పుడు వరకు ఉన్న సమాచారం వరకు ఏంటంటే కొత్త రైస్ కార్డులు ఎటువంటి కూడా ఇంకా అప్లై చేయడానికి లాగిన్ కానీ ఏమి కూడా ఏమీ ఇవ్వలేదన్నమాట. సో మెయిన్గా ఎందుకు డిలే అవుతున్నాయి అనుకుంటే రెండు కూడా సర్వీస్ ఉన్నాయండి. సర్వే సచివాలయంలో రకరకాల సర్వేలు ఉన్నాయి. మేబీ మీకు కూడా ఓటీపీల ద్వారా కానీ ఈకేవైసీ ద్వారా ఇప్పటివరకు చాలా రెండు మూడు సర్వేలు చేసే ఉంటారు ప్రతి వ్యక్తి దగ్గర కూడా, ప్రతి కుటుంబం దగ్గర కూడా. సో ఏంటంటే అంతకుముందు ఉన్న డేటాకి ఇప్పుడు కరెక్ట్గా ఉన్నారా లేదా, కొత్తగా ఎవరైనా ఉన్నారా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఎక్స్పైర్ అయిపోయారా, కరెక్ట్ ఫిగర్ అనమాట. అంటే ఉన్న వాళ్ళు ఉన్నట్టుగా డేటా ఉండాలి. ఎవరు ఎవరైనా సరే చనిపోయిన వాళ్ళు కానీ వీళ్ళు కానీ వాళ్ళందరినీ పక్కన పెట్టేసి ఎవరైతే ఉన్నారో వాళ్ళని <clears throat> find out చేసి ఒక డేటాని ఫుల్ఫిల్ చేసిన తర్వాత సో ఎంతమందికి ప్రాపర్గా ఉన్నారు, ఇంకెవరైతే ఉన్నారో వాళ్ళకి రైస్ కార్డు అప్లై చేసుకోవచ్చు అని ఒక ఇంటెన్స్తోని చాలా సర్వేలు చేస్తున్నాయండి. మిస్సింగ్ సిటిజన్ సర్వే, ఎందుకంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి. అలాగే house hold geo tagging survey, ఎందుకంటే మీరు ఎక్కడ ఉన్నారు ఏంటనేది క్లారిటీ, ఏ ఏ సచివాలయ పరిధిలో ఉన్నారని. సో ఇలాగ రకరకాల సర్వేలు ఏంటంటే ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ డేటా గవర్నమెంట్ నుంచి సిద్ధం చేసుకుంటుంది. ఆ సిద్ధం చేసుకోవడం వల్ల ఏంటంటే రెడీ చేసుకోవడం ఏంటంటే నెక్స్ట్ స్టెప్ ఏది తీసుకున్నా సరే చాలా యాక్యురేట్గా త్వరగా తీసుకోవడానికి చాలా అవకాశం ఉంటుంది. ఒక పర్సన్ ఐడెంటిఫై చేయడానికి చాలా సింపుల్ అయిపోతుంది. వాళ్ళ దగ్గర ఏ I mean వాళ్ళకి ఏ కార్డు ఉంది ఏంటి అనేది చాలా సింపుల్గా ఉంటుంది. సో అది ఫిల్టర్ చేసి పక్కన పెడితే మిగతా ఎవరు ఉన్నారో వాళ్ళకి రైస్ కార్డు ఇవ్వడానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు అనమాట. అంటే ఆ డేటా అనేది ప్యూరిఫై అయితే మిగిలిన వారికి పర్టికులర్గా ఒక ఫిగర్ వస్తుంది అనమాట. వీళ్ళకి రేషన్ కార్డు లేదు, వీళ్ళకి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నా సరే రేషన్ కార్డు లేదు, ఇలా ఆ డేటా వస్తుంది. కాబట్టి వెంటనే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధించి డేటా పక్కన పెట్టి రైస్ కార్డు వీళ్ళలో ఎవరికి రైస్ కార్డు లేదనే అవగాహన తీసుకొని వాళ్ళకి రైస్ కార్డు అప్లై చేయడానికి అవకాశం వస్తుంది అనమాట, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ ఎవరైనా సరే. సో ఓవరాల్గా ఏంటంటే ఈ సర్వే అనమాట. ఈ సర్వే కంప్లీట్ అయిన తర్వాత కొత్త రేషన్ కార్డులు ఇవ్వడానికి చా అవకాశం ఉంది. అలాగే పెన్షన్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిన తర్వాత పెన్షన్కి సంబంధించి కొత్త పెన్షన్లు రిలీజ్ చేసే అవకాశం ఉందన్నమాట. మేబీ చాలామంది పై అధికారులు కానీ మాకు సంబంధించి అంటే ఇంటర్నల్గా మాట్లాడుకోవడం ఏంటంటే ఈ వెరిఫికేషన్ మధ్యలోనే కొత్త పెన్షన్లు ఇవ్వడానికి అవకాశం ఉందని చెప్తున్నారు. I hope వస్తే చాలా మందికి ఉపయోగపడుతుంది. సో మ్యాక్సిమం అయితే మాత్రం మీరు బ్లైండ్గా ఫిక్స్ అవ్వడం ఏంటంటే ఈ పెన్షన్ వెరిఫికేషన్ కంప్లీట్ అయినంత వరకు. పెన్షన్ వెరిఫికేషన్ ఎప్పుడంటే దగ్గర ఇంకా సిక్స్ మంత్స్ ఉంది, సిక్స్ సెవెన్ మంత్స్ వరకు. ఆల్రెడీ మనకు అంతకుముందు చెప్పారు మే నెల కల్లా పూర్తి అవ్వాలని. ఆ మే నెల కల్లా పూర్తి అయినా అవ్వకపోయినా సరే అప్పుడు కొత్త పెన్షన్ ఇచ్చే అవకాశం ఉందని అంటున్నారు. సో ఏదైనా సరే పెన్షన్ వెరిఫికేషన్ ఎండింగే కొత్త పెన్షన్ వస్తాయని అనుకుంటే మనకి మధ్యలో ఎప్పుడు ఇచ్చినా సరే బోనస్ కింద ఉంటుంది. అంటే ఆ టైంకి పెన్షన్ వచ్చాయని హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు కొత్త పెన్షన్ అప్లై చేసుకోవడానికి. సో ఓవరాల్గా రెండు వెరిఫికేషన్ అయిన తర్వాత పెన్షన్ వస్తాయి. రెండు ఏంటంటే ఈ సర్వీస్ అన్ని కంప్లీట్ అయిన తర్వాత గవర్నమెంట్ దగ్గర ఫుల్ ఫ్లెడ్జ్డ్ డేటా కంప్లీట్గా ఉన్న తర్వాత అప్పుడు కొత్త రేషన్ కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో రెండింటిలో గవర్నమెంట్ నుంచి ఏ ఆర్డర్స్ వచ్చినా సరే, ఎటువంటి జీవోస్ వచ్చినా సరే, ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే వెంటనే ఈ యొక్క ఛానల్లో పోస్ట్ చేస్తారు. సో ఎంతోమంది సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.